Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. విజయదేవరకొండపైన అనసూయ ఒక పోస్ట్ పెట్టింది. ఇప్పుడు ఆ పోస్ట్ అయితే వైరల్ అవుతుంది. అసలు ఏం పెట్టింది ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది కాబట్టి చూడండి. అలాగే మీరు కనుక anasuya అలాగే విజయదేవరకొండ అభిమానులు అయితే తప్పనిసరిగా వారికి సంబంధించి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక బుల్లితెరలో ప్రయాణం ప్రారంభించి వెండి తెరలో వెలుగు వెలుగుతున్నటువంటి anasuya bharadwaj ఏం చేసినా సరే ఒక హాట్ టాపిక్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మెయిన్గా ఆమె ఎక్స్ ఖాతాలో anasuya పెట్టేటువంటి పోస్టులు చాలా కాంట్రవర్సీ క్రియేట్ చేస్తాయని చెప్పుకోవచ్చు. anasuya లేటెస్ట్ అంటే సెలెక్ట్ చేసుకునేటువంటి క్యారెక్టర్స్ కావచ్చు, ఆమె చేసేటువంటి లేటెస్ట్ ఫొటోస్ కావచ్చు, డ్రెస్సింగ్ స్టైల్ కావచ్చు, ఆమె యొక్క యాటిట్యూడ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇండస్ట్రీలోనే జనాలకు ఒక చర్చకు దారితీసే విధంగా కారణంగా మారిపోతాయని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ anasuya కొన్ని వ్యాఖ్యలు చేయడం వల్ల అది ఒక పెద్ద రగడగా మారిందని చెప్పుకోవచ్చు. గతంలో తనకు ఆంటీ అన్న వాళ్ళపైన విరుచుకుపడినటువంటి anasuya లీగల్ యాక్షన్ తీసుకుంటానంటూ కూడా షాక్ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ మధ్య యంగ్ హీరో అయినటువంటి విజయ్ దేవరకొండను కెలికినటువంటి anasuya మళ్ళీ తాజాగా ఒక షాకింగ్ పోస్ట్ పెట్టి విజయ్ దేవరకొండను వార్తల్లోకి లాగింది. అంటే anasuya విజయదేవరకొండ విషయంలో తాజాగా ప్రెస్ మీట్లో మీడియా అడిగినటువంటి ప్రశ్నకు ఆమె చేసినటువంటి వ్యాఖ్యల్లో కూడా మరోసారి ఈ రచ్చ అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. ఇంతటికి విజయదేవరకొండ విషయంలో anasuya చెప్పినటువంటి కామెంట్స్ ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, సింబా సినిమా ట్రైలర్ లాంచ్ కార్యక్రమంలో కూడా ఆమె, ఎందుకంటే ఆ సినిమాలో ఆమె నటించింది కాబట్టి ఒక సీన్ పైన మీడియా అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పినటువంటి anasuya విజయ్ దేవరకొండకు తనకు మధ్య పెద్ద గొడవలు ఏమీ లేవనేసి కూడా చెప్పుకొచ్చింది. స్టేజ్ మేనర్స్ ఏదైతే ఉంటుందో, దాని గురించి ఆమె ఆ రోజు తాను మాట్లాడాల్సి వచ్చిందనేసి లైట్ లైన్లో అంటే లైవ్ లైట్లో ఉన్నప్పుడు కూడా పద్ధతిగా ఉండాలని కూడా చెప్పానని, అంతకు మించి ఎవరి మీద తనకు వ్యక్తిగతంగా ఎటువంటి గొడవలు లేవనేసి కూడా anasuya చాలా స్పష్టంగా చెప్పుకొచ్చింది. అయితే తాజాగా షాకింగ్ పోస్ట్ పెట్టిన anasuya ఏం పోస్ట్ పెట్టిందని కనుక మనం చూసినట్లయితే, ఇక తాజాగా మరొకసారి anasuya bharadwaj చేసినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో ఒక్కసారిగా అందరికీ షాక్ గురి చేసింది. మరీ ఇంత చేతగాని వాళ్ళలాగా ఉంటే ఎలా అండి, నిజంగా మీకు కాలుతుంది అంటే నా మీద కాదు, అస్తమానం నేనేం చేసినా నా ఆ టాపిక్ లాగే వారిని అనండి అంటూ కూడా, మీకు దమ్ముంటే అంటూ కూడా, అంటే ఈ ఏం పోస్ట్ పెట్టినా విజయ్ దేవరకొండకు సంబంధించి పెట్టినా కానీ వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి ఇప్పుడు మీకు నేను చెప్పిన విషయం కాలుతుందంటే నేను మంచి ఉద్దేశంతోనే పోస్ట్ పెట్టాను, కాకపోతే దాన్ని వక్రీకరిస్తూ ఎవరైతే పోస్టుకి కామెంట్స్ చేస్తూ ఉంటారో మీకు దమ్ముంటే వాళ్ళ మీద చూపించండి, నా పోస్ట్ మీద ఎవరైతే రియాక్ట్ అవుతారో నా మీద కాదన్నట్టుగా చెప్పుకొచ్చింది. మరి హీరోల ఆడవాళ్ళను ఇక్కడ దుర్భాషలు ఆడడం దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే, కానీ మీరు అలా చేయరు కదా, ఎందుకంటే మీకు అది చేత కాదు. మీ హీరోలాగా ఆడవాళ్ళను ఉద్దేశించే అంటే కొంత పద్ధతిగా మాట్లాడతారు కాబట్టి మీకు అటువంటి పద్ధతిగా మాట్లాడకపోవడం అనేది కూడా మీకు చేత కాదు కాబట్టి అని కూడా చెప్పుకొచ్చింది అనమాట. అంటే దుర్భాషలు ఆడడం మాత్రమే వచ్చు కదా పాపం, మీరంతా త్వరగా కోలుకోవాలని కూడా ప్రార్థిస్తున్నా, శుభరాత్రి అంటూ కూడా anasuya bharadwaj ఎక్స్ వేదికగా ఏదైతే పోస్ట్ పెట్టిందో అది ఒక్కసారిగా, అంటే ఇక్కడ అనేది విజయ్ దేవరకొండనే కాదు, విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో ఈమెకు సంబంధించి ఈమె పెట్టే పోస్టులకు ఎవరైతే కామెంట్స్ చేస్తూ ఉంటారో దాన్ని ట్రోల్స్ చేస్తుంటారో అటువంటి వారి మీద ఈ సోషల్ మీడియా వేదికగా కూడా ఈ పోస్ట్ పెట్టడం, ఆ పోస్ట్ కాస్త వైరల్ అవ్వడం జరిగింది. అంటే ఈ రకంగా ఏంటంటే విజయ్ దేవరకొండను ఉద్దేశించే అనిందా లేదా అని కూడా చాలామంది తెలుసుకోవాలనుకుంటారు. అంటే ఈ పోస్ట్లో anasuya bharadwaj మళ్ళీ విజయ్ దేవరకొండను ఉద్దేశించే ట్వీట్ చేశారా అన్నది ప్రస్తుతం ఆసక్తికరంగా చర్చకు కారణమైపోయింది. అయితే ఇది తాజాగా anasuya చేసినటువంటి పోస్ట్ పైన మరోసారి విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ కూడా మండిపడుతున్నారు. వీరిద్దరి మధ్య గొడవకు చెక్కు పెట్టే అవకాశం లేదా అంటూ కూడా కొంతమంది నెటిజన్లు అయితే చర్చించుకుంటున్నారు. అసలు వీరిద్దరి మధ్య గొడవ లేదనేసి ముందుగానే మొదట్లోనే చెప్పేసింది కదా, చాలా సందర్భాల్లో చెప్పింది. అంటే అక్కడ ఒక్క స్టేజ్ మీద ఉన్నప్పుడు ఆ స్టేజ్ మీద ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, దానికి సంబంధించే చెప్పుకొచ్చానని ముందే చెప్పింది కాబట్టి ఇలా ఉంటుంది. వ్యక్తిగతంగా ఎవరికి కూడా ఈ విధంగా ఉండవు. అదేదైనా సినిమాల పరంగా లేదు వీళ్ళ భవిష్యత్తును టార్గెట్ చేసి ఏదైనా అవకాశాలు వచ్చే అవకాశాలను పక్కవారు ఎవరన్నా ఆమెకి అవకాశం ఇవ్వద్దని చెప్తే అలాంటప్పుడు వ్యక్తిగతంగా తీసుకుంటారు. కానీ ఇక్కడ అటువంటి ఏమీ లేదు కాబట్టి ఎవరు ఫ్యాన్ ఫాలోయింగ్ వాళ్ళకు ఉంది, ఆ విధంగా ముందుకెళ్తున్నారు. ఏది ఏమైనా విజయ్ దేవరకొండకి anasuyaకి మధ్య అటువంటి గొడవలు ఏవి కూడా లేవు, నేను అటువంటి దానికి కాదని చెప్పుకొచ్చింది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.